హాయ్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది నా బ్లౌజ్. ఇది కూడా అమ్మే కుట్టింది ఈ బ్లౌజ్ని. మా పాప పుట్టినప్పుడు ఇలా నీళ్ళకెళ్ళ తీయడం అని అంటారు కదా, బయట బావి దగ్గరికి కానీ బోరింగ్ దగ్గరికి కానీ వెళ్ళి బొట్లు పసుపు రాసి బొట్లు పెట్టి ఇలా నీళ్ళైతే 3 చెంబులు అలా కొట్టేసి 3 బిందెలు కొట్టేసి ఇంటికి పట్టుకొస్తూ ఉంటారు అందరూ. అయితే దాన్ని నీళ్ళకెళ్ళ తీయడం అంటారు. అప్పుడు మా పాప పుట్టినప్పుడు మా అమ్మ నా కోసం ఈ బ్లౌజ్ అయితే కుట్టింది. ఈ బ్లౌజ్లో నేను ఇక్కడ పూసలు కుట్టాలని అనుకున్నాను. ఇక పూసలు కుట్టట్లేను. ఇక్కడ ఇక్కడ పూసలు కుడితే ఈ బ్లౌజ్కి చాలా లుక్ అయితే వస్తుంది. కానీ ఇక అలాగే ఉండిపోయింది. ఇప్పటికీ 3 టైమ్స్ అయితే దీన్ని కట్టుకున్నాను. పూసలు కుడితే ఇంకా బాగుంటుంది ఈ బ్లౌజ్. ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చింది?